అమరవీరుల స్తూపం దగ్గరికి నేను వస్తా ఉన్నా, నా రాజీనామా లేఖతో నువ్వు వస్తావా? నువ్వు రా దమ్ముంటే. నువ్వు ఆగస్టు 15లోగా రుణమాఫీ చేసేది నిజమైతే, ఆగస్టు 15లోగా బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసే వాస్తవ నిజమైతే రా రేపు గన్ పార్క్ దగ్గరికి. మనమిద్దరం రాజీనామా లేఖలను మేధావుల చేతుల్లో పెడదాం, మేధావుల చేతుల్లో పెడదాం. ఆగస్టు 15లోగా నువ్వు ఆరు గ్యారంటీలను, రుణమాఫీని అమలు చేస్తే నా రాజీనామా లేఖ తీసుకుపోయి స్పీకర్ గారికి ఇస్తారు. ఒకవేళ నువ్వు అమలు చేయకపోతే నీ రాజీనామా లేఖ తీసుకుపోయి గవర్నర్ గారికి ఇస్తారు. దానికి సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా. నువ్వు దానికి సిద్ధమా అని అడుగుతా ఉన్నా. దమ్ముంటే రా, నువ్వు మాట మీద నిలబడేటట్లయితే రా. కానీ రాకపోతే తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది, నువ్వు కొడంగల్ రాజకీయ సన్యాసం తీసుకున్నావు అన్నట్టు. తోక ముడిచినట్టే, ఇప్పుడు కూడా నువ్వు తోక ముడిచినట్టే. అందువల్ల మనం ఆలోచించాలి. రేవంత్ రెడ్డి మనల్ని మోసం చేసిండు, కాంగ్రెస్ పార్టీ మనల్ని మోసం చేసింది. ఇక్కడ ఎమ్మెల్యే గురించి